ఓట్లు, సీట్లు విషయంలో రాయలసీమ ప్రజలను, నేతలను కొంతమంది తప్పుదోవ పట్టిస్తున్నారని సాగునీటి ప్రాజెక్టుల సాధన కమిటీ కన్వీనర్ బొజ్జా దశరథరామిరెడ్డి అన్నారు. విజయవాడ కేంద్రంగా ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఏపీ అంటే అమరావతి, పోలవరం మాత్రమే కాదంటున్న బొజ్జా దశరథరామిరెడ్డితో కేటీవీ ఎడిటర్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి ముఖాముఖి.
రాయలసీమతో పాటు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదికకు సంబంధించి ప్రాజెక్టులు, రాష్ట్ర విభజన సందర్భంలో ఏర్పడినటువంటి అంశాలపైన విజయవాడ ఐలాపురం హోటల్లో నిర్వహించినటువంటి అఖిలపక్ష సమావేశంలో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొన్నాయి. రాయలసీమతో పాటు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి పైన తాము గలం విప్పాలని సమావేశంలో నిర్ణయం తీసుకున్నాయి. ఈ నేపథ్యంలో రాయలసీమ సాగునీటి సాధన సమితి రాష్ట్ర కన్వీనర్ బొజ్జ దశరథరామిరెడ్డి గారు ఉన్నారు. అన్న చెప్పండి, మీరు చాలా సంవత్సరాలుగా రాయలసీమలో త్రాగునీటికి సంబంధించినటువంటి ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. మీరు ఉద్యమాలు చేసే సమయంలో ప్రతిపక్ష నేత కావచ్చు, పాలకపక్ష నేత కావచ్చు, ఇద్దరు కూడా రాయలసీమ వాసులుగా ఉన్నారు. ఇద్దరు రాయలసీమ వాసులుగా ఉన్నటువంటి నేపథ్యంలో ఒక రాయలసీమ వాసిగా రాయలసీమ ప్రాజెక్టుల కోసం ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం వెనుక ఏం జరిగిందంటారు?
మీరు చాలా ఇబ్బందికరమైన ప్రశ్న నన్ను వేశారు ఒక రాయలసీమ వాసిగా. అయితే మీరు గమనించవలసింది ఒకటే ఒక అంశం, ముఖ్యమంత్రులే కాదు ప్రతిపక్ష నేతలు కూడా రాయలసీమ వాళ్ళు అనేది ఒకసారి గమనించుకోవాలి. ఈరోజు మాకు దాతృత్వ గుణం చాలా ఎక్కువ. అలాంటి గుణంతోనే అన్నీ చేసుకుంటూ పోయిన నేపథ్యంలో ఈరోజు మేము జీవించడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చిన నేపథ్యంలోనే సరే మా ముఖ్యమంత్రులు ఈరోజు రాష్ట్రానికి ఏ ప్రాంతం వాడైనా సరే ముఖ్యమంత్రులు మమ్మల్ని గ్రహించాలని చెప్పి అప్పీల్ చేస్తూ 12 సంవత్సరాలు చేస్తున్న నేపథ్యంలో ఈరోజు ఇంకా భయంకరమైన పరిస్థితుల్లోకి వచ్చాం. నిన్న అమిత్ షా గారు వచ్చిపోయిన సందర్భంలో మేము వెంటిలేటర్ నుండి బయటపడ్డామని ఒక మాట ఒకటి విన్నాం. అసలు మాకు వెంటిలేటర్ పెట్టలేదు, ఊపిరి లేని పరిస్థితులు ఉన్న నేపథ్యం ఒకటి ఉంటే, నిన్న కేంద్రంలో జరిగిన బడ్జెట్లో కూడా మాకు రాష్ట్ర విభజన చట్టంలో ఇచ్చిన హామీలన్నీ అమలు జరిగాయని చెప్పి ఒక ఎంపీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భంలో రాయలసీమకు సంబంధించిన హామీలనే మర్చిపోయారు, వాళ్ళకి తట్టి లేపాల్సిన అవసరం ఏర్పడింది అన్న భావన మాకు కలిగింది. కీలకంగా రాయలసీమకు సంబంధించిన ప్రత్యేక ప్యాకేజీ కానివ్వండి, కడప ఉక్కు కర్మాగారం కానివ్వండి, జాతీయ స్థాయి వ్యవసాయ విశ్వవిద్యాలయం కానివ్వండి, లేదా గుంతకల్లు రైల్వే జోన్ ఏర్పాటు కావాల్సి ఉంటే ఆ రైల్వే జోన్ ఏర్పాటు చేయకపోగా దాన్ని డివిజన్ కూడా చిన్నాభిన్నం చేసే పరిస్థితులు వచ్చాయి. అదేవిధంగానే ఈరోజు రాయలసీమలో ఏర్పాటైన కొన్ని అంటే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఎందుకు ఏర్పాటైంది? అది సోలార్ హబ్గా డెవలప్ అవుతున్న ప్రాంతంలో రెగ్యులేటరీ కమిషన్ ఏర్పాటు చేయాల్సి ఉంటే దాన్ని కూడా ఎత్తుకుపోయే పరిస్థితిని పెడుతున్నారు. ఒక లా యూనివర్సిటీని అక్కడ ఏర్పాటు చేసి శంకుస్థాపన చేస్తే దాన్ని కూడా ఎత్తుకుపోయే సందర్భంలో మేము ఒకటే ఒకటి అడుగుతున్నాం, అమరావతి రైతులు త్యాగం చేసి ఉంటే వారికి కావాల్సిన చేయండి. అదే నేపథ్యంలోనే రాష్ట్ర విభజన చట్టంలో బాగా వెనుకబడిన ప్రాంతం సమానాభివృద్ధి కోసం పెట్టిన ప్రత్యేక ప్యాకేజీ నిధుల గురించి మీరు ఎందుకు మాట్లాడడం లేదు అని చెప్పి ముఖ్యమంత్రి గారిని తట్టి లేపాలని చెప్పి ఒక భావన మాకు కలిగింది. నిన్న అన్నీ మాకు ఇచ్చారు, ఇంకా ప్రత్యేక నిధుల కోసం ఆయన వెతుకుతున్న సందర్భంలో ఈ అంశం ఎందుకు గుర్తు రాలేదు ముఖ్యమంత్రి గారికి అని లేపాల్సిన సందర్భం వచ్చింది. మావాడే అయినా కూడా మావాడు మర్చిపోయాడేమో, దాన్ని గుర్తు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ గుర్తు కోసం మేము సాగునీటి సాధన సమితి చేస్తున్న కార్యక్రమాలు మేము మా శక్తికి మించిన కార్యక్రమాలు అవుతున్న నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు పిలిచిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చింది, సిపిఐ సిపిఎం వచ్చింది. మీరు పార్టీలకు అతీతంగా ప్రజల సంక్షేమం కోసం మీరు బాగుపడాలన్న లక్ష్యంతోనే మీరు పార్టీలు ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ ప్రాంతం యొక్క కూడా సుభిక్షంగా ఉండడం కోసం మీరు ఎన్డీఏ పార్టీలో ఉన్న అన్ని నాయకులను కలిసి వాళ్ళు కన్విన్స్ చేయండి అని చెప్పి అప్పీల్ చేయడానికి వచ్చాం. ఆ దిశగా సానుకూలమైన స్పందన వస్తుంది. ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు చాలాసార్లు చెప్పారు రాయలసీమకు వచ్చినప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ లేనంత మెజార్టీ మాకు ఇచ్చారని చెప్పి ఆ భావంలో చాలా సంతోషంగా రాయలసీమ కూడా నేను చేస్తాను అనుకుంటున్న నేపథ్యంలో ఆయన కొన్ని అంశాలు మిస్ అయ్యారేమో ఆయనకు గుర్తు చేయడం కోసం చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికైనా సరే ఆయనకి ఇచ్చిన మద్దతును కొనసాగించుకోవడం కోసం రాయలసీమ అభివృద్ధి కోసం పాటుపడతారని చెప్పి ఆశిస్తున్నాం. తప్పకుండా మా మాట వింటారు, మాకు కావాల్సిన నిధులను కేటాయిస్తారు. మా ప్రాజెక్టులో కృష్ణా జలాలు ఉన్నాయి, తుంగభద్రా జలాలు ఉన్నాయి, ఆ నీటిని వినియోగించుకోలేకపోతున్నాం. ఆ వినియోగించడానికి కావాల్సిన 20-25 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఆ దిశగా వారు ఆలోచన చేస్తారని మేము భావిస్తున్నాం. అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణకు అత్యంత కీలకమైన కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కూడా కర్నూలులో పెట్టడానికి ఆయన సానుకూలంగా స్పందిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. కర్నూలులో ఉన్న కార్యాలయాలను కూడా అక్కడే ఉంచేలాగా, అదేవిధంగా ఆయన చెప్పినట్టుగా ఏదైతే సీడ్ హబ్ చేస్తామన్నారో, ఏదైతే హార్టికల్చర్ హబ్ చేస్తామన్నారో అది మాటలతో జరిగేది కాదు. సీడ్ హబ్ అంటే AP state seed corporation head quarters అక్కడ ఉండాలి, సర్టిఫికేషన్ ఏజెన్సీ హెడ్ క్వార్టర్స్ అక్కడ ఉండాలి, అనేక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ అక్కడ రావాలి, టెస్టింగ్ ల్యాబ్స్ రావాలి, ఇంటర్నేషనల్ టెస్టింగ్స్ ల్యాబ్ రావాలి. అదేవిధంగా హార్టికల్చర్ యూనివర్సిటీ అంటే అక్కడ కావాల్సిన కమిషనరేట్ కార్యాలయాలు కావాలి, లాజిస్టిక్స్ కావాలి, గోడౌన్లు కావాలి, వాళ్ళకి సబ్సిడీస్ ఇచ్చేదానికి కావాల్సిన గోడౌన్లు పెట్టుకోవడానికి కావాల్సిన రైల్వే షెడ్స్ కానీ, లేదా ప్రత్యేకంగా ఏరుకు సంబంధించిన ట్రాన్స్పోర్ట్ చేయడానికి కావాల్సిన వస్తువులని కూడా క్రియేట్ చేయడం కోసం ఆ దిశగా పనిచేయాలి. కేవలం మాటలతో జరగమని చెప్పి సందేశాన్ని ఆయనకి వినిపించడం కోసం అని చెప్పి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఓట్లు సీట్లు అనే అంశం వరకు వచ్చే కాడికి రాయలసీమకు తీవ్ర అన్యాయం జరుగుతోంది అన్నటువంటిది ప్రధానంగా ఉంది. ఎందుకంటే మెజారిటీ అనేటువంటిది ఒకవైపు ఉంటే తక్కువ సీట్లు ఉన్నటువంటి ప్రాంతం రాయలసీమ. ఇదే ప్రాతిపదికన రాయలసీమకు అన్యాయం జరుగుతుంది అనుకోవచ్చా?
తప్పుడు భావజాలాన్ని ఎక్కించారు. అంటే అందరికీ కూడా అంటే రాయలసీమలో ఉన్న రాజకీయ నాయకులే రాయలసీమ అభివృద్ధి జరగడం లేదంటే వాళ్ళు ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి మాట్లాడలేక వాళ్ళకు చేతగాక అక్కడ ఎక్కువ సీట్లు ఉన్నాయని చెప్తున్నారు. ఒక్క అంశాన్ని అయితే చాలా స్పష్టంగా గమనించాలి. కృష్ణానది మీద ఆధారపడిన జిల్లాలు రాయలసీమ 4 జిల్లాలతో పాటుగా నెల్లూరు, ప్రకాశము, కృష్ణా, గుంటూరు జిల్లాలు మాత్రమే కానీ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి మిగిలిన 3 జిల్లాలకు సంబంధం లేదు. ఆ విధంగా సీట్లు ఓట్లకు సంబంధించిన అంశం ఏదైనా వస్తే ఈరోజు కృష్ణా జలాలలో ఎక్కువ వినియోగం జరుగుతున్నది ఒక కృష్ణా, గుంటూరు జిల్లాలనే తప్పిస్తే మిగిలిన 6 జిల్లాలు, అటు రాయలసీమ 4 జిల్లాలు కానీ నెల్లూరు, ప్రకాశం లేదు. ఆ విధంగా ఓట్లు సీట్ల కోసం చూసుకుంటే రాయలసీమ జిల్లాలతో పాటుగా నెల్లూరు, ప్రకాశమే అధికమైన సీట్లు వస్తాయి. అది తప్పుడు భావజాలాన్ని రాయలసీమ మనసులో ఎక్కించేసి వాళ్ళను సర్దుబాటు చేసే దిశగా వచ్చారు. ప్రజలు గ్రహించుకుంటున్నారు, వీళ్ళ యొక్క తప్పుడు భావజాలం నుండి బయటపడడం కోసం పడుతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా నేను గోదావరి అనుసంధానం చేసి నీళ్లు తెస్తానన్న ఒక తప్పుడు భావజాలాన్ని ఆయన మనసులోకి ఎవరెక్కిచ్చారో అదే భావజాలంతో ముందుకు పోతున్న నేపథ్యంలో ఆయనకు గుర్తు చేస్తున్నాం, మీరు అసెంబ్లీ సాక్షిగా 815 టీఎంసీల నీళ్లు సముద్రంలోకి పోయాయని చెప్పి మీరు ఆవేదన వ్యక్తం చేశారు. ఆవేదనలతో సానుభూతులతో రాయలసీమ కడుపు నిండదు.
మాకున్న నీళ్లు, మా దగ్గర నీళ్లు ఉన్నాయి, ఆ నీళ్ళన్నీ శ్రీశైలం చేరుతున్నాయి, శ్రీశైలం నుండి నాగార్జున సాగర్ జల్లి సముద్రం వైపు పోతున్నాయి, మా నీళ్లు నిలబెట్టి ప్రాజెక్టులు కట్టండి, దానికి ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పి ఆయన మనసులో ఉన్న తప్పుడు భావజాలాన్ని కూడా, ఆయన మైండ్ సెట్ను కూడా మార్చుకోండి అని చెప్పి చెప్పడం కోసం అని చెప్పి ఒక డెలిగేషన్గా మేము పోతున్నాం.
కర్నూలు నుంచి జ్యుడిషియల్ సంస్థలు కొన్ని బయటకు వెళ్తూ ఉన్నాయి. కడప నుంచి బ్యాంకుల విలీనంకు సంబంధించినటువంటి సంస్థ అమరావతికి వెళ్తూ ఉంది. కొప్పర్తి నుంచి పారిశ్రామిక శిక్షణా కేంద్రం కళాశాలకు సంబంధించినటువంటివి కూడా అమరావతికి తరలి వెళ్తున్నాయి. ఇలా అనేక అంశాలు అమరావతికి వెళ్తున్నాయని ఒక వాదన వినిపిస్తూ ఉన్న నేపథ్యంలో రాయలసీమ సాధన సమితి ఇన్నాళ్ళు ప్రాజెక్టులపైన పోరాటం చేసింది. మరి వీటిపైన రాయలసీమ సాధన సమితి పోరాటం ఎలా ఉండబోతోంది? వాటిలో ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా అయ్యే అవకాశం ఉంది?
వీటి మీద ఏదైనా పోరాటం చేసే ముందు సామరస్యంగానే చేసుకోవాల్సి వస్తుంది. మంత్రులకు, ఎమ్మెల్యేల ద్వారా వినతి పత్రాలు ఇస్తున్నాం. కృష్ణానది యాజమాన్య బోర్డు కర్నూలు పెట్టాలని చెప్పి చెప్పాం. అదేవిధంగా కడపలో ఉన్న ఆ ఏపీ ప్రగతి బ్యాంకును అక్కడే ఉంచాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్, మీరు ఈరోజు సోలార్ హబ్గా రాయలసీమకు చేస్తానంటున్నప్పుడు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కార్యాలయం కూడా అక్కడే పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి నాయకులకు చెప్పాం. వాళ్ళంతా ఏం చెప్తున్నారు, అన్ని కమిషనరేట్లు, కమిషనర్స్, సెక్రటరీస్ అంతా ఇక్కడ ఉన్నారంటే మీరు అక్కడ ప్రొడక్షన్ సెంటర్ అక్కడ ఉంది, అక్కడే ఉంచాలనేది వాళ్ళని కన్విన్స్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మేము కోరిన తర్వాత నిన్న మంత్రి గారు టీజీ భరత్ కుమార్ గారు మేము హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ లేదా లోకాయుక్త కానీ మేము మార్చడం లేదన్నారు. మంచిదే, దాన్ని ఆహ్వానిస్తూనే మిగిలిన ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కానివ్వండి, మిగిలిన కార్యాలయాలు కొప్పర్తిలో ఉన్నది కూడా ఇక్కడే పెట్టండి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇది మీరు ఏమాత్రం ఇక్కడ నుండి తరలించినా, ఇక్కడ పెట్టినవి తరలించినా, లేదా మీరు ప్రామిస్ చేసిన సీడ్ హబ్ ఇవన్నీ పెట్టకపోతే ఇది రాయలసీమ ఆత్మగౌరవ నినాదానికి సంబంధించిందని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా ఆత్మగౌరవ నినాదంతోనే అధికారంలోకి వచ్చింది. అదే ఆత్మగౌరవ నినాదం ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా ఇబ్బందికరంగా మారకుండా చూసుకోవాల్సిన ఆ నైపుణ్యత చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉందని మేము భావిస్తున్నాం. ఆ దిశగా వాళ్ళు ఆలోచించి ఆ దుశ్చర్యకు మాత్రం వారు పోరని చెప్పి మేము భావిస్తాం.
ఫైనల్గా రాయలసీమ ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఇంతవరకు 75 ఏళ్ళు మందబుద్ధిగా ఉన్నాం. ఆ మందబుద్ధి నుండి కుశాగ్ర బుద్ధి కన్నా ఎదుగుదాం, లేకుంటే దీర్ఘదృష్టి కన్నా ఎదుగుదాం అని చెప్పే దాంట్లో ఈరోజు పిల్లలను అందరినీ చైతన్యవంతం చేస్తున్నాం. ఆ దిశగా కదలిక మొదలైంది. ఈరోజు మేము ఒంటరిగా మొదలుపెట్టిన ఈ పోరాటంలో అనేక సంఘాలు కలిసి వస్తున్నాయి, సానుకూలమైన స్పందన కలుగుతూ ఉంది. కాబట్టి మేము ఆశాజీవులం, తప్పకుండా రాయలసీమ అభివృద్ధి సాధిస్తామని చెప్పి అనుకుంటున్నాం. రాయలసీమ అభివృద్ధి అంటే ఈ ప్రాంతం అభివృద్ధి, ఈ ప్రాంతం చంద్రబాబు నాయుడు గారు కలలు కంటున్న స్వర్ణాంధ్ర రావాలంటే కూడా రాయలసీమ అభివృద్ధి చెందాలి. ఎందుకంటే 42% భూభాగం ఉన్న రాయలసీమను వెనకబడి ఈ స్వర్ణాంధ్ర సాధించలేరు. అదేవిధంగానే చంద్రబాబు నాయుడు గారు ఒకరు అన్నారు, కోనసీమ కంటే కూడా రాయలసీమ బాగుందని. అంటే ఆయన మైండ్లోకి ఒకటి ఎక్కింది, రాయలసీమ కోనసీమ కంటే బాగుందని ఎక్కడన్నాడు? ఏదో కొంత ప్రాంతంలో 2% 3% నీళ్లు వచ్చిన ప్రాంతం అవుతోంది, 42% నీళ్ళు ఇచ్చి చూడండి, పంజాబ్ హర్యానా కంటే కూడా దేశంలో అగ్రభాగంగా వస్తుంది. అది ఆయన మైండ్లోకి ఎక్కించే దిశగా మేమంతా పోరాటం చేస్తున్న దాంట్లో ఆయన తప్పకుండా ఎక్కుతుందని మేము ఆలోచిస్తున్నాం. రాయలసీమలో ఆయన ఆ దిశగా చేస్తే ఆయన ఆశిస్తున్న సంపూర్ణ ఆంధ్రప్రదేశ్ ఇంకా త్వరగా చెందుతుందని చెప్పి ఆయనకు విన్నవించుకుంటూ ఉన్నాం.
రాయలసీమ అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి అన్నటువంటి నినాదాన్ని తాము ప్రజల్లోకి తీసుకెళ్తామని, అదేవిధంగా పాలక ప్రతిపక్షాలను కూడా ఆ దిశగా ఒప్పించే ప్రయత్నం చేస్తామని బొజ్జ దశరథరామిరెడ్డి గారు చెప్తా ఉన్నారు.